ఒక్కసారి garuda శ్రీకృష్ణునితో భూమిపైన నాకన్నా వేగంగా వెళ్ళే ప్రాణి ఉందా కృష్ణ అని అడుగుతుంది. సుదర్శన చక్రం నాకన్నా శక్తివంతమైన ఆయుధం ఉందా అని అడిగింది. ఇదంతా విన్న సత్యభామ త్రేతాయుగంలో మీ భార్య సీత కదా, సీత కన్నా నేను అందంగా ఉన్నానా అని అడుగుతుంది. వీళ్ళ మాటలు విన్న శ్రీకృష్ణుడు ఎలాగైనా వీళ్ళ అహంకారాన్ని అణచాలనుకుని గరుడతో ఒక ప్రదేశాన్ని చెప్పి అక్కడ ఒకతను ధ్యానం చేస్తూ ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి సీతారాములు నీకోసం ద్వారకలో ఎదురు చూస్తున్నారు అని చెప్పమని పంపిస్తాడు. సుదర్శన చక్రాన్ని ద్వారం దగ్గర ఎవరొచ్చినా లోపలికి పంపించొద్దు అని చెప్పి సత్యభామను సీతలాగా తయారవ్వమని చెప్తాడు. అయితే శ్రీకృష్ణుడు చెప్పిన ప్రదేశంలో హనుమంతుడు ఉంటాడు. garuda హనుమంతునితో నీకోసం ద్వారకలో సీతారాములు ఎదురు చూస్తున్నారు అని చెప్పగానే హనుమంతుడు garuda కన్నా వెయ్యి రెట్లు వేగంగా వెళ్ళి రామావతారంలో ఉన్న శ్రీకృష్ణుడి దగ్గర వాలిపోతాడు. ద్వారం దగ్గర నిన్నెవ్వరూ ఆపలేదా హనుమ అని శ్రీకృష్ణుడు అడగగా, ఒక చక్రం నన్ను ఆపింది స్వామి, దానితో యుద్ధం చేస్తే మిమ్మల్ని కలవడానికి ఆలస్యం అవుతుంది కదా అని దానిని మింగేశాను అని అంటాడు. సత్యభామను చూసి హనుమంతుడు ఈ చెలికత్తి ఎవరు స్వామి, సీతమ్మ ఎక్కడా అని అంటాడు. అలా శ్రీకృష్ణుడు హనుమంతుడి ద్వారా ముగ్గురి కళ్ళు తెరిపిస్తాడు.